Bhaskars area YouTube channel కు స్వాగతం. ap DSC రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులకు శుభవార్త. మరి నిన్న రాత్రే మనం ఏపీడిఎస్సికి సంబంధించి కొద్దిమంది అభ్యర్థులు, ముఖ్యంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ కు దరఖాస్తు చేయాల్సినటువంటి అభ్యర్థులు పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ గా దరఖాస్తు చేయడం జరిగింది. మరి ఈ విధంగా చాలా మంది అభ్యర్థులు పొరపాటు చేశారు కాబట్టి దాన్ని మరి సవరించుకోవడానికి అవకాశం ఇవ్వాలి అంటూ మనం నిన్న ఒక వీడియో అనేది చేయడం జరిగింది. మరి యాదృచ్ఛికంగా ఈ రోజు దానికి సంబంధించిన సమాచారం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు బదులుగా పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు దరఖాస్తు చేశారో అటువంటి వారు మరి మార్చుకోవడానికి ఈ రోజు అనగా శనివారం మార్చ్ పదహారవ తేదీన అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కేవలం రెండు గంటలు మాత్రమే. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మరి ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో ఆ మార్చుకోవడానికి అవకాశం కల్పిస్తామంటూ కమిషనర్ గారు తెలియజేశారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పొరపాటున దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు మరో అవకాశం అంటూ ఇక్కడ దానికి సంబంధించిన సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కు బదులుగా పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు దరఖాస్తు చేసిన అభ్యర్థులకు సరిదిద్దుకునే అవకాశం ఇస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ హామీ ఇచ్చారని అభ్యర్థులు తెలిపారు. శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు సరిదిద్దుకోవచ్చని కమిషనర్ చెప్పినట్లు అభ్యర్థులు వెల్లడించారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు ఆధ్వర్యంలో శుక్రవారం పలువురు అభ్యర్థులు కమిషనర్ను కలిసి కలిసి అవకాశం ఇవ్వాలని కోరగా ఆయన అనుమతించినట్లు తెలిపారు. కాబట్టి ఎవరైతే మరి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ బదులుగా పొరపాటున ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు ఈ రోజు మరి ఉదయం తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో మరి మీ యొక్క తప్పులను సరిదిద్దుకోవచ్చు ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో. ప్రస్తుతం మనం ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఇందులో ఎటువంటి మార్పులు ఇప్పటికైతే కనబడటం లేదు. కానీ మరి ఉదయం తొమ్మిది గంటల తర్వాత మీకు ఇందులో మార్చుకోవడానికి అవకాశం కల్పించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనకు క్యాండిడేట్ లాగిన్ లోకి వెళ్తే మరి దాంట్లో మీకు సంబంధించినటువంటి సమాచారాన్ని మార్చుకునే అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఎవరైతే ఫిజికల్ డైరెక్టర్ పోస్టుకు పొరపాటున దరఖాస్తు చేశారో అటువంటి వారు మరి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కు మార్చుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ రోజు మంచి అవకాశం. లేదా మీరు ఆల్రెడీ ఒకవేళ ఫిజికల్ డైరెక్టర్ కు దరఖాస్తు చేసి ఇప్పుడు ఫిజికల్ ఎడ్యుకేషన్ కు మార్చుకుందాం అనుకున్నా కూడా ఇది మంచి అవకాశం అని మనం చెప్పవచ్చు. మరి ఈ అవకాశాన్ని ఎవరైతే ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు ఫిజికల్ director పోస్టుకు పొరపాటున అప్లై చేశారో అటువంటి వారు ఉపయోగించుకోవచ్చు. ఇది మరి ఏపీడిఎస్సికి సంబంధించి ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్. ముఖ్యంగా ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకే అవకాశం ఉంటుంది కాబట్టి అందరు అభ్యర్థులు దీన్ని ఉపయోగించుకోండి. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా డిఎస్సి టెట్ కు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ ను భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.